ప్రణాళికతో చదివి ఉత్తమ ఫలితాలు సాధించాలి. పెద్దపల్లి ప్రభుత్వ బాలికల జూనియర్ కళాశాలలో ఫ్రెషర్స్ డే వేడుకలు. జిల్లా ఇంటర్మీడియట్ విద్యాధికారి కల్పన తల్లిదండ్రుల కలలను సాకారం చేయాలి అంటే విద్యార్థినిలు ప్రణాళికతో చదివి ఉత్తమ ఫలితాలు సాధించాలి అని జిల్లా ఇంటర్మీడియట్ విద్యాధికారి దాసరి కల్పన అన్నారు. పెద్దపల్లి ప్రభుత్వ బాలికల జూనియర్ కళాశాల విద్యార్థినుల ఫ్రెషర్స్ డే వేడుకలను శుక్రవారం పట్టణంలోని సిరి ఫంక్షన్ హాల్లో ఘనంగా నిర్వహించారు. ఈ సందర్భంగా ఆమె జ్యోతి ప్రజ్వలన చేసి వేడుకలను ప్రారంభించి మాట్లాడారు. ఇంటర్ ఫలితాల్లో ప్రతి ఏడాది బాలికలే ముందంజలో నిలుస్తున్నారని, ఈ విద్యా సంవత్సరం కూడా ఉత్తమ ఫలితాలు సాధించి జిల్లాకు రాష్ట్ర స్థాయిలో గుర్తింపు తీసుకురావాలి అని సూచించారు. రాష్ట్ర స్థాయి ర్యాంకులు సాధించిన విద్యార్థినులకు ఇంటర్ బోర్డు నుంచి 10,000 ఇస్తుంది అని, జిల్లా ప్రభుత్వ వైద్యశాఖ ఆధ్వర్యంలో నిర్వహించిన క్విజ్ పోటీల్లో ఉత్తమ ప్రతిభ కనబరిచిన ప్రభుత్వ జూనియర్ కళాశాల విద్యార్థినులకు సర్టిఫికెట్స్, నగదు బహుమతి జిల్లా నోడల్ అధికారి కల్పన చేతుల మీదుగా ప్రదానం చేశారు. అనంతరం విద్యార్థినులు చేసిన సాంస్కృతిక నృత్య ప్రదర్శనలు అందరినీ ఆకట్టుకున్నాయి. ఈ కార్యక్రమంలో incharge principal Ravinder Reddy, NSS programme officer Narahari, అధ్యాపకులు సంతోష్, అశోక్, రామకృష్ణ, కుమారస్వామి, రమాదేవి, ప్రసూన, అశ్విని, శ్రీలత విద్యార్థినులు పాల్గొన్నారు.
ముఖ్యంగా కాన్ఫిడెన్స్ కోల్పోకుండా మీరంతా కూడా ధైర్యంతో, ధైర్యం ఉన్న వాళ్ళని ఎవ్వరూ ఏం చేయలేరు. కాబట్టి ఆ ధైర్యంతో ముందడుగెళ్ళి మీరంటే డబ్బు లేదనో, పేదరికంలో ఉన్నామో, లేకపోతే పేరెంట్స్ సరిగ్గా చదువుకోలేదనో, ఇవన్నీ కూడా మనం అభివృద్ధికి ఏది కూడా ఆటంకం కాదు. కాబట్టి మీరు సరిగా చదువుకుంటే ఎవరో వస్తారు, మీకు ఏదో హెల్ప్ చేస్తారు, మీకు అనుకున్న సాధించడానికి అవకాశాలు అనేకంగా అవే ముందుకు వస్తాయి. కాబట్టి మీరు ఎవ్వరు కూడా అట్లాంటి విషయాల్లో సెల్ఫ్ కాన్ఫిడెన్స్ని కోల్పోయి వేరే ఆలోచనలు ఏమి చేయొద్దు. చక్కగా మీరు ఈ కాలేజీ, గవర్నమెంట్ కళాశాల ఎన్నుకున్నందుకు ముందుగా మీకు అందరికీ కంగ్రాచులేషన్స్ చెప్తున్నాను. మీకు మంచి స్టాఫ్ ఉన్నారు, మంచి ఎక్స్పీరియన్స్ స్టాఫ్ ఉన్నారు. మీరు ఏ ప్రైవేట్ కాలేజీకి వెళ్ళినా మీకు ఇంతటి ఎక్స్పీరియన్స్ స్టాఫ్ అనేది మీకు ఇక్కడ ఉండదు. మంచి మీకు సలహాలు కావాలన్నా, ఏదైనా ఇబ్బందులు ఉన్నా కూడా మీ ఫ్రెండ్స్తోని, మీ లెక్చరర్స్తో షేర్ చేసుకోండి. మీకు అందరూ లేడీ లెక్చరర్స్, మీరు అమ్మాయిలైనా మీరు చాలా మంది ఎక్కువ శాతం లేడీ లెక్చరర్స్ ఉన్నారు కదా. మీకు మీ ప్రిన్సిపల్ గారు జెంట్ అయినా, జెంట్ లెక్చరర్స్ ఉన్న వాళ్ళతో చెప్పుకోలేకపోతే మీకున్న ప్రతి ఇబ్బందిని కూడా మీరు ఇప్పుడు కాలేజీలో గర్ల్స్ నుండి ఇద్దరు పిల్లలకి ఖచ్చితంగా స్టేట్ ర్యాంక్ వస్తుంది. ఎవ్రీ ఇయర్ 10,000 రూపాయలు వాళ్ళు తీసుకుంటున్నారు. ఈసారి మీరు మీ కాలేజీ నుండి అట్లాంటి ఒక అవార్డు పొందాలని ఈ సందర్భంగా మీ అందరినీ కోరుకుంటూ, చక్కగా రాబోయే పరీక్షల్లో ఫ్రెషర్స్లో ఎంత ఉత్సాహంగా జరుపుకుంటున్నారో కళాశాలకు అంతే ఉత్సాహంగా వచ్చి పరీక్షల్లో చక్కగా ఉత్తీర్ణులై మంచి టాప్ ర్యాంక్ సాధించాలని ఈ సందర్భంగా మీ అందరినీ కోరుకుంటున్నాను. Thank you one and all.